అనుదిన ధ్యానాంశము అక్టోబర్ 3, 2024. భగవంతుని సర్వశక్తి ముందు శరణాగతి. నేటి పఠనాలు భగవంతుని సర్వశక్తి ముందు లొంగిపోవాలనే ఇతివృత్తాన్ని ప్రతిబింబించమని మనల్ని ఆహ్వానిస్తున్నాయి. యోబు కథ మరియు లూకా సువార్తలోని యేసు మాటలు రెండింటిలోనూ దేవుని శక్తి, జ్ఞానం మరియు అధికారం మానవ గ్రహణ శక్తిని మించినవని మనకు గుర్తు చేస్తాయి. అతని అనంతమైన శక్తి వెలుగులో మన ప్రతిస్పందన వినయపూర్వకమైన లొంగుబాటు మరియు విశ్వాసం మన పరిమితులను గుర్తించడం మరియు మన జీవితాల్లో దేవుని సార్వభౌమ సంకల్పంపై ఆధారపడడం గురించి నేర్పిస్తాయి. దేవుని అనంతమైన శక్తిని గుర్తించడం. మొదటి పఠనంలో దేవుడు సుడిగాలి నుండి యోబుతో మాట్లాడాడు. సృష్టి రహస్యాలను గురించి అతనిని ప్రశ్నించాడు. యోబు, నీవెన్నడైనను దినమును ఆజ్ఞాపించిన అది వేకువను కొనివచ్చునట్లు చేయగలిగితివా అని ప్రభు ప్రశ్నిస్తున్నాడు. దేవుడు యోబును భూమి, సముద్రం మరియు విశ్వం గురించి ప్రశ్నల పరంపరను అడిగాడు. తన పని యొక్క పూర్తి పరిధిని ఎంత తక్కువ మానవులు గ్రహించగలరో వివరిస్తాడు. ఈ ప్రశ్నలు యోబుకు మరియు మనకు భగవంతుని సర్వశక్తి సృష్టి అంతటిపై చిన్న వరాల నుండి విశ్వం యొక్క విశాలత వరకు విస్తరించి ఉందని గుర్తు చేస్తుంది. యోబులానే బాధలు, కష్టాలు ఎదురైనప్పుడు మనం తరచుగా దేవుణ్ణి ప్రశ్నించడానికి శోధింపబడతాము. కానీ దేవుడు అన్ని విషయాలపై నియంత్రణలో ఉన్నాడని, మన అవగాహనకు మించిన వాటిపై కూడా దేవుని ఆధిపత్యం ఉందని మనము గ్రహించము. మన కర్తవ్యం ఏమిటంటే దేవుని అనంతమైన శక్తిని మరియు జ్ఞానాన్ని గుర్తించడం, నియంత్రణ కోసం మన అవసరాన్ని అప్పగించడం మరియు ఆయన మార్గాలను మనం అర్థం చేసుకోనప్పటికీ ఏది ఉత్తమమో ఆయనకు తెలుసునని విశ్వసించడం. దేవుని గొప్పతనం ముందు వినయం. దేవుని శక్తివంతమైన ప్రశ్నలకు యోబు యొక్క ప్రతిస్పందన వినయం మరియు లొంగుబాటు. చిత్తగించుము, నేను నీచుడను, నీకు ఏమని ప్రత్యుత్తరమిచ్చెదను? నా నోటి మీద నా చేతిని ఉంచుకొందును అని యోబు సమాధానమిచ్చాడు.
ఇక్కడ యోబు దేవుని గొప్పతనాన్ని ఎదుర్కొంటూ తన సొంత పరిమితులను గుర్తించాడు. అతను ఇకపై వాదించడు లేదా సమాధానాలు కోరడు. బదులుగా అతను నిశ్శబ్దాన్ని మరియు వినయాన్ని ఎంచుకున్నాడు. దేవుని జ్ఞానం తనకు ఉన్న జ్ఞానం కంటే చాలా ఎక్కువ అని అంగీకరిస్తాడు. దేవుని సర్వశక్తిని మనం ఎలా చేరుకోవాలో యోబు వినయం మనకు ఒక నమూనాను అందిస్తుంది. జీవితంలో మనం సమాధానాల కోసం ప్రయత్నించడం మానివేసి దేవుని అధికారంపై నమ్మకం ఉంచాల్సిన సందర్భాలు ఉన్నాయి. నిజమైన శరణాగతి అంటే దేవుని గొప్పతనం ముందు మన చిన్నతనాన్ని గుర్తించడం, ఆయన మార్గాలు మన మార్గాల కంటే ఉన్నతమైనవని గుర్తించడం మరియు మన జీవితాల కోసం ఆయన చిత్తాన్ని అంగీకరించడం. పశ్చాత్తాపంతో దేవుని పిలుపుకు ప్రతిస్పందించడం. సువార్తలో యేసు బెత్సైదా మరియు కఫర్నాము నగరాల గురించి విలపిస్తున్నాడు, ఎందుకంటే వారు అతని శక్తివంతమైన పనులను చూసినప్పటికీ పశ్చాత్తాపపడలేదు. యేసు సందేశం స్పష్టంగా ఉంది. దేవుని శక్తికి సాక్ష్యమివ్వడం మనం పరివర్తన మరియు పశ్చాత్తాపం చెందడం. పశ్చాత్తాపం కోసం అతని పిలుపును తిరస్కరించడం అంటే దేవుణ్ణి తిరస్కరించడం. అలాంటి తిరస్కరణ యొక్క పరిణామాలు తీవ్రంగా ఉంటాయని క్రీస్తు ప్రభువు మనల్ని హెచ్చరిస్తున్నారు. యోబు పశ్చాత్తాపం మరియు లొంగిపోయే క్షణానికి వచ్చినట్లే మనం కూడా వినయం మరియు మారిన హృదయంతో దేవుని శక్తికి ప్రతిస్పందించడానికి పిలువబడ్డాం. మన జీవితాల్లో దేవుని ఉనికిని మనం అనుభవించినప్పుడు మన అవగాహనను మాత్రమే కాకుండా మన చిత్తాన్ని కూడా అప్పగించమని మనం ఆహ్వానింపబడ్డాం. పశ్చాత్తాపం అనేది భగవంతుని శక్తిని అంగీకరించడం యొక్క ఫలం మరియు అది మన స్వావలంబన మరియు అహంకారం నుండి వైదొలగడం, దేవుని దయ మరియు ప్రేమపై మన నమ్మకాన్ని పూర్తిగా ఉంచడం.